పెద్దాపురం పట్టణం స్థానిక లూథరన్ ఉన్నత పాఠశాల ఆట స్థలం నందు మున్సిపల్ చైర్పర్సన్ బొడ్డు తులసి మంగతాయారు ఆధ్వర్యంలో వైస్ చైర్పర్సన్ నెక్కంటి సాయిప్రసాద్ అధ్యక్షతన గురువారం మధ్యాహ్నం 3 గంటలకు వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ దౌలూరి దొరబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలకు అన్ని రంగాలలో ప్రాధాన్యత ఇచ్చి వారిని ఆర్థికంగా అభివృద్ధి చేయడానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనేక సంక్షేమ పథకాలను పెట్టి అమలు చేస్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా డ్వాక్రా మహిళలకు ఆసరా నాలుగో విడతలో భాగంగా 23,78,04,992 రూపాయలు చెక్కును అందజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది, వార్డు కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, పెద్ద సంఖ్యలో డ్వాక్రా మహిళలు పాల్గొన్నారు.
మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులక ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
మనకి జ్యోతి ప్రజ్వలన తర్వాత మన వైఎస్ రాజశేఖర రెడ్డి వారికి
మా కష్టాలు తీరేది ఎప్పుడన్నా, నువ్వు లేని లోటు ఉందన్నా, ఈ లోటు భర్తీ చేయి జగనన్నా.
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు,
ఎచ్చటుంది చూడు.
మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు,
ఏమైంది నేడు?
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు? అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి?
అనునిత్యం పథకిన నేతండి పేదోళ్ళ హృదయాలు తనలారా గెలిచేనా. అమ్మలారా అయ్యలారా మీరే.
వైస్ చైర్పర్సన్ కనకాల మహాలక్ష్మి గారికి, మా పెద్దాపురం కౌన్సిల్ సభ్యులకు, కోఆప్షన్ సభ్యులకు, అలాగే వివిధ యాత్ర చేస్తున్న సమయంలో మీ అందరికీ ఆయన మాట ఇవ్వడం జరిగింది. నేను వచ్చిన తర్వాత 4 విడతలుగా మీ అందరికీ కూడా ఆసరా డబ్బు జమ చేస్తానని చెప్పడం జరిగింది. దాని ప్రకారం చివరి విడత అంటే 4వ విడత ఈరోజు పెద్దాపురం పట్టణానికి సంబంధించి సుమారు 6 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే పెద్దాపురం పట్టణంలో ఈ 4 విడతలుగా సుమారు 24 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు అక్కా చెల్లెమ్మల పక్షపాతి. ఆయన ప్రతి పథకం కూడా మీకోసమే పెట్టి మీ అకౌంట్లకే ప్రతి రూపాయి జమ చేయడం జరిగింది. మీరందరూ ఎప్పుడూ కూడా ఆయన వెంటే ఉన్నారు. ముందు మనకు 2019లో 151 స్థానాలతో మీరు అందరూ ఆయన ఆశీర్వదించడం జరిగింది. అలాగే రానున్న రోజుల్లో కూడా 175కి 175 స్థానాలు కూడా మన ముఖ్యమంత్రి గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా చేయడానికి మీరు అందరూ కూడా సహకరించాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ, ఆయన చేసిన మంచి పనులు ఒక్కసారి మనం తలుచుకుని ఆ తర్వాత ఆసరా కార్యక్రమం గురించి ఒకసారి చెప్పుకున్న తర్వాత పెద్దలందరూ కూడా మాట్లాడతారు. మనకు తెలుసు, ఆయన అనేక పథకాలు, అమ్మ ఒడి అవ్వచ్చు, చేయూత.
అలాగే ఇక్కడ ఉన్న అక్క చెల్లెమ్మలందరూ కూడా నాకు తెలిసి 1:30 నుంచి ఇక్కడ నుంచి చాలామంది ఇక్కడికి వచ్చున్నారు. నేను ఆలస్యంగా వచ్చినందుకు క్షమించమని కోరుకుంటూ ఆ కార్యక్రమం ఒక అక్కకో చెల్లికో ఏదో పని ఉంటుంది, ఆవిడ ఒక్కతే వెళ్ళదు, ఆవిడతో పాటు ఇంకొక 20 మందిని తీసుకుని వెళ్ళిపోతుంది అవసరం లేకపోయినా, అవునా కదా? ఎందుకంటే నేను వచ్చేటప్పటికి ఇక్కడ ఎంతో మంది ఉన్నారు. కానీ ఈరోజు మేము ఆలస్యంగా రావడం వల్ల చాలామంది అక్క చెల్లెమ్మలు వెళ్ళడం జరిగింది. మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు జరిగే ప్రోగ్రాం ఏంటి? వైఎస్ఆర్ ఆసరా ప్రోగ్రాం. వైఎస్ఆర్ ఆసరా ప్రోగ్రాం ఎందుకు పుట్టింది, ఎలా పుట్టిందో మీ అందరికీ కూడా తెలుసు. ఎందుకు పుట్టింది ఈ వైఎస్ఆర్ ఆసరా ప్రోగ్రాం? ఆ రోజు చంద్రబాబు నాయుడు చేసినటువంటి మోసానికి, ఆయన చేసినటువంటి వంచనకి ఈరోజు పుట్టినటువంటి పథకం వైఎస్ఆర్ ఆసరా ప్రోగ్రాం. అంతే కదా. 2014లో ఆయన అధికారంలోకి వస్తే ఇక్కడ ఉన్నటువంటి అక్కా చెల్లెములందరికీ కూడా ఆ రోజు ఉన్నటువంటి రుణాలన్నీ కూడా మాఫీ చేస్తాను, మీరు బ్యాంకుల్లో పెట్టినటువంటి ప్రతిదీ కూడా విడిపిస్తానని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చాడా లేదా? ఇచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత హామీని తీర్చాడా?
హామీని తీర్చలే, హామీని పూర్తిగా విస్మరించి అక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్న అక్కా చెల్లెములందరినీ కూడా 5 సంవత్సరాలు మోసం చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పొదుపు సంఘాలన్నీ కూడా బ్యాంకుకి వెళ్ళినప్పుడు బ్యాంక్ అధికారుల నుంచి మీకు చాలా ఇబ్బంది కలిగింది, కలిగిందా లేదా? ఇక్కడ ఉన్నటువంటి చాలా సంస్థలు అక్కడ ఉన్నటువంటి వడ్డీ కట్టుకోలేక చాలా వరకు కూడా ఒక స్టేటస్లోకి వెళ్ళిపోయినాయి, ఎన్పి స్టేటస్లోకి వెళ్ళిపోయినాయి, వెళ్ళియా లేదా? ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు చేసినటువంటి మోసానికి బ్యాంకులన్నీ కూడా, ఎందుకంటే బ్యాంకులు మనకేమి ఊరకనేవు, బ్యాంకులు మనకి ఎందుకు ఇస్తాయి డబ్బులు? మనం ఇచ్చినటువంటి మన ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఆ రోజు ప్రతి నియోజకవర్గాన్ని తిరిగినప్పుడు ఇంకా నాకు గుర్తుంది.